హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చడి వచ్చేసి గోంగూర ప్లస్ వంకాయ వేసి చేస్తున్నానండి. ఈ పచ్చడి కోసం ఇంగ్రీడియంట్స్: ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్, మూడు వంకాయలు, మూడు టొమాటోస్ తీసుకున్నాను. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా తీసుకున్నాను. మీ స్పైస్ని బట్టి వేసుకోండి, ఓకేనా? స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ముందుగా అయితే పచ్చిమిర్చి ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి స్పైస్ అనేది తక్కువగా ఉంటే ఇంత తీసుకోవచ్చు. మీరు స్పైస్ని బట్టి, మీరు ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చూసుకొని చేసుకోండి, ఓకేనా? ఇంకా త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్ ఉడికించి కూడా చేసుకోవచ్చు. ఈసారి అలా ట్రై చేసేద్దాము ఈజీ ప్రాసెస్లో. ఈసారి అయితే ఇలా చేసుకుందాము, ఓకేనా? ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. తర్వాత టొమాటోస్ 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 కూడా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకుంటున్నాను. అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో ఇంకా వంకాయలు, టమాటాస్ కాస్త మగ్గిన తర్వాత వంకాయలు కూడా వేసుకొని వంకాయ పీసెస్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఇది చూపిస్తున్న విధంగా ఫ్రై చేసేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోండి, ఈజీగానే మగ్గిపోతాయి. ఇంకా చూడండి కనిపిస్తుంది కదా టెక్స్చరు. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా గోంగూర మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఈ ప్రాసెస్లోనే దీంట్లోనే వేసేసుకుంటున్నాను, అవి తీయకుండా డైరెక్ట్గా. ఇంకా గోంగూర ఈజీగానే మగ్గిపోతుంది కాబట్టి దీంట్లోనే మగ్గించేసుకుంటున్నాను లో ఫ్లేమ్లో, ఓకేనా? ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా రోటి పచ్చడి కాబట్టి రోట్లోనే చేసుకుంటున్నాను. ముందుగా అయితే పచ్చిమిర్చి వేసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఈజీగానే నలిగిపోతాయి. మనం ఉప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసుకుంటే నలగడానికి హెల్ప్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా పచ్చిమిర్చి బాగా నలిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర, టొమాటో, వంకాయ ఈ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా నలిగేంతసేపు దంచేసుకుందాము. మనకి రోట్లో బాగా మెత్తగా దంచనవసరం లేదు, కచ్చాపచ్చాగా దంచుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. మీకు తెలుసు, రోటి పచ్చళ్ళు చేసే వాళ్ళకి చాలామందికి అర్థమవుతుంది. ఇంకా ఇది కూడా నలిగిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి హాఫ్ గర్భం అంతా వేసుకొని దంచేసుకుంటే ఈ రెండు కూడా టేస్ట్ బాగుంటాయి. ముందే వేయలేదు, ఎందుకంటే ఇవి త్వరగా నలగవు కాబట్టి వేసుకోలేదు. ఈ టైంలో వేసుకొని దంచేసి ఈ పచ్చడి మిశ్రమాన్ని కూడా మళ్ళీ మిక్స్ చేసేసుకుంటే, నేను తాలింపు ఏం వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తాలింపు అనేది మన టేస్ట్ని బట్టి ఒక్కొక్క పచ్చడికి ఒక్కొక్కలా ఉంటుంది కదా, మీకు నచ్చితే వేసుకోండి. నేను ఇదిగోండి పచ్చడి బా ఉల్లిపాయలు కూడా బాగా నలిగిన తర్వాత మొత్తం పచ్చడిని వేసుకొని రుబ్బేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు ఇలాంటి పచ్చడి ఎప్పుడైనా చేసింటే నాకు కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను గోంగూర వంకాయ కాంబినేషన్లో. మీకు నచ్చితే లైక్ చేయండి. గోంగూర వంకాయ ఇష్టపడే వాళ్ళు ఉంటారు చాలామంది, వారు చాలా బాగా ఇష్టపడతారు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.
Bye.